అంతా బాగున్నారు కదా? నేను మీ సీతారామరాజు. ఈరోజు మా ఊరు రైతు కోసం మీకు ప్రత్యేకంగా ఒక స్పెషల్ ఎపిసోడ్ చేయదలిచాను. దానికోసం నేను భీమవరం నుంచి బయలుదేరి మొగల్తూరు వచ్చాను. మొగల్తూరు అనగానే మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. మొగల్తూరు అనేక అంశాలకు, అనేక విషయాలకు ప్రాముఖ్యత. సినిమా యాక్టర్లకు కావచ్చు, చిరంజీవి లాంటి సినిమా యాక్టర్లు ఇక్కడే పుట్టారు, పెరిగారు, చదువుకున్నారు కూడా. అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే కృష్ణంరాజు గారు, అలాగే ప్రభాస్ గారు, ఇలా ఎంతోమందికి ప్రత్యేకతలు ఉన్న ఊరిది. అదీ కాక ఇక్కడ పెద్ద కోట కూడా ఉంది, కలిదిండి వారి సంస్థానం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరో ఎత్తు కూడా ఉంది, మరో ప్రాముఖ్యత కూడా ఉంది. మొగల్తూరు మామిడి. ఆ పేరు వినగానే నిజంగా నాకైతే నోరూరిపోతున్నది. మీకు ఎలా ఉందో తెలియదు కానీ మొగల్తూరు మామిడి అంటే అంత ప్రత్యేకత. నూజివీడు మామిళ్ళు చూసాము, రసాలు చూసాము, పండూరు వారి మామిడి చూసాము, రకరకాలు. ఇవన్నీ ఒక కాలంలో వస్తే ఈ మా మొగల్తూరు మామిడి మాత్రం చివరి కాలం ఏప్రిల్ మే నెల ఆఖరికి కూడా పళ్ళు మనకి దొరుకుతాయి. కానీ ఇక్కడ ఏముందో తెలియదండి, ఏం మహత్యం ఉందో తెలియదు ఈ నేలలో. అసలు ఇక్కడ పండే పంటలు చాలా బాగుంటాయి, చాలా బాగా పండుతాయి, రెండు మంచి టేస్ట్ వస్తాయి. దీనికి ఎక్స్పోర్ట్ క్వాలిటీ కూడా ఇది. అసలు మొగల్తూరు మామిడికి అంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది? ఈ మొగల్తూరు మామిడి ఏ ఏ కాలంలో లభ్యమవుతుంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ కూడా మన ముందు ఒక యువ రైతు, మొగల్తూరుకి చెందిన ఒక యువ రైతు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చాలా విషయాలు చెప్తాను, మీరు కూడా ఏమాత్రం స్కిప్ కాకుండా చూసేయండి. నమస్కారం అండి.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
శ్యామ.
చదువుకున్నారా?
ఆ!
మరి ఏంటి వ్యవసాయం చేస్తున్నారా?
నేను చేస్తున్నాను.
Very good. ఇప్పుడు రైతే రాజు, దేశానికి వెన్నెముక రైతు. అటువంటి రైతు ఇప్పుడు మీరు ఖచ్చితంగా వ్యవసాయం చేస్తున్నారంటే ఆనందించదగ్గ విషయం. anyhow congrats.
Thank you అండి.
ఇప్పుడు మరి మరి మీరు ఏం వేస్తున్నారు పంటలో?
Thank you అండి. పంటల సీజన్‌కి ఒకటండి. మామూలుగా ఆహ్, ప్యాడీ, మా మ్యాంగో, ఒక బీరపాదులు సీజన్‌కి ఒక్కొక్కటి ప ఖచ్చితంగా పండిస్తాం.
సీజన్ పంటలు పండిస్తారు, దాంతోపాటు మా మామిడి కూడా.
మామిడి కూడా మెయిన్ మామిడండి. హ్మ్. సీజన్‌కి.
అయితే ఈసారి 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 మామిడి తోటలు ఎలా ఉన్నాయంటారు?
మామిడి తోటలో క్రాప్ చాలా తక్కువ ఉందండి. మంచి రేట్లు వస్తాయండి. కాకపోతే ఏంటంటే మన గాలి దానివల్ల చాలా నష్టపోయారండి రైతులందరూ కూడా. ఆ నష్టానికి కూడా ఏది ఫలితం కూడా ఆశించ చాలా గట్టిగా రాలిపోయినాయండి.
అంటే రాలిపోయినాయి అంటారా?
ఒక ఫోర్ చాలా తక్కువ ఉందండి.
కాపు ఎలా ఉంది ఈ సంవత్సరం అండి?
ఒక వన్ పర్సెంటేజే ఉందండి కాపు. టెన్ పర్సెంటేజ్కి వన్ పర్సెంటేజ్ ఉందండి. మామూలుగా టెన్ పర్సెంటేజ్కి నైన్ పర్సెంట్ కాస్తే అండి మామిడికాయలు చాలా తక్కువగా వస్తాయి. మంచి ఒక రకంగా ఉంటుందండి. అది తక్కువ వచ్చిన వలన రేట్ ఎక్కువ వస్తుందండి.
అయితే ఈసారి మామిడి తోటలో అంత ఆశాజనకంగా లేవంటూ అంటారు.
అవును సార్, లేవండి. కానీ మంచి రేట్ వస్తుంది కానండి, తక్కువ ఉన్న ఉన్న వాళ్ళకి మంచి లభ్యత పొందుతుందండి.
అదేలేండి. అసలు నాకు తెలవక అడుగుతాను, ఇప్పుడు మామిడి తోటలో ఇప్పుడు మీరు రెండు ఎకరాల్లో వేసానంటున్నారు, ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయండి?
ఎకరానికి ఒక ఫార్టీ నుండి సిక్స్టీ వరకు పడతాయండి.
నలభై మొక్కలు అంటే ఎంత ఎంత గజం ఎంతెంత దూరంలో వేస్తారు?
స్పేస్ అంటే అండి ఒక చెట్టుకి ఒక చెట్టుకి ఎదిగిన తర్వాత ఇది చాలా దూరం ఉండాలండి. కనీసం కొమ్మ వచ్చి తలగకుండా అంత దూరం వేస్తామండి. ఆ తర్వాత ఎదిగిన తర్వాత మళ్ళీ కొమ్మ కటింగ్ ఉంటుందండి. ఒక త్రీ ఇయర్స్ కొమ్మ కటింగ్ చేస్తారండి, చెట్లు కింద నుండి కాకుండా పైకి వెళ్ళేటట్టు.
పైకి వెళ్ళేటట్టు. ఎంత ఎత్తు ఎదుగుతాయండి ఈ చెట్లు?
చెట్లు అంటే ఒక వయసుని బట్టి పెరుగుతాయండి.
వయసును బట్టి, అంటే ఎన్ని సంవత్సరాల వరకు కాపు కాస్తాయి అంటున్నాను.
ఇంచుమించుగా యాభై సంవత్సరాల వరకు కాపు కాస్తాయండి.
ఇప్పుడు మనకి ఈ తోటలో ఉన్న మొక్కలు ఈ ఎన్ని సంవత్సరాల వయసు అంటారు?
ఇవి ఎనిమిది సంవత్సరాల వయసు ఉంటాయండి.
ఇవండి ఇవన్నీ ఏంటి మొన్న రాలిపోయినాయి అంటారా?
ఇవన్నీ రాలిపోయినాయండి.
అయ్యి చాలా వరకు రాలిపోయినాయండి కాయల. ఇంకా సైజు వస్తాయండి ఇవి?
ఇంకా సైజు వస్తాయండి. ఇంకా కలర్ కూడా వస్తుందండి, మంచి కలర్ వస్తుంది.
ఇదేంటండి మొగల్తూరు మామిడి, బంగినపల్లి ఒరిజినల్.
బంగిడి మిల్లు అండి, ఒరిజినల్ బంగిడి మిల్లు అండి.
ఈ సాయి ఈ సైజు అవుతుందా? కేజీ కేజీ సైజ్ కేజీకి ఎంత ఊగుతాయి
ఆ సై కేజీ కంటే అండి ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుందండి కాయ.
కాయ?
మంచి రేట్ అంటే కొద్దిగా కాయలు కాపు పలచగా ఉంటే ఎక్కువ వస్తుందండి వెయిట్.
సుమారు ఈ చెట్టు ఉందండి, కాపు బాగా కాసింది అనుకోండి, ఎన్ని కాయలు దిగుతుంది అంటారు?
కాపు బాగా వస్తుందండి. ఇది ఒక ఫోర్ హండ్రెడ్ దిగుతుందండి. ఇప్పుడు అంత లేదు కాబట్టి ఒక మహా అయితే ఒక సిక్స్ సిక్స్టీ సెవెంటీ ఉందండి ఇది,
సిక్స్టీ పర్సెంట్ కాసినట్టు అంతే, అంతకు మించి ఎక్కువ కాసినట్టు కాదు.
అంతే అండి.
ఇప్పుడు మనకి మొక్కలు చెప్పారు ఇందాక, ఎకరానికి అరవై మొక్కల వరకు పడతాయని చెప్పారు, దాని డిస్టెన్స్ చెప్పారు. దీనికి ప్రత్యేకంగా ఇప్పుడు ఈ నేల ప్రాముఖ్యత ఏంటంటారు? ఇక్కడ బాగా టేస్ట్ వస్తుంది కాయ,
కాయ అంటే అండి ఇది ఇసుక నేల అండి అంత. వాటర్ కూడా సాల్ట్ వాటర్ కాదండి, Sweet water.
స్వీట్ వాటర్. వీటికి మనకి ఎప్పుడు స్వీట్ వాటర్, బోర్ వాటర్ పెడతారు మీరు.
ఎక్కడ వేసినా కూడా బోరు స్వీట్ వాటర్ వస్తుందండి. పంట వాటర్ వస్తుందండి. దానివల్ల కాయ సైజ్ అవుతుంది, కాయ మంచి టేస్ట్ ఉంటుందండి.
ఇప్పుడు ఈ తోటలో ఈ తోట ఎంత విస్తీర్ణం ఉండి ఉంటుందంటారు?
ఈ తోట త్రీ ఎకర్స్ అండి ఇది.
Three acres. మొక్కకి మొక్క మధ్య అవి గ్యాప్ ఉందంటారు. వాటర్ పెట్టేవాడు ఈ ఫామ్ ఆయిల్ తోటలో ఈ రకరకాల తోటల మళ్ళీ పెడతారా, లేకపోతే బోర్ ద్వారా పెట్టేస్తారు? సీడ్ చేసి సీడ్
వాటర్ వాటర్ అంటే అండి మామూలుగా చెట్లు
ట్రిప్ విధానం పెడతారు, ఫామ్ ఆయిల్
ట్రిప్ అనేది చ- ఇక్కడ చాలా తక్కువ అండి, అసలు రేర్ అండి.
ట్రిప్ పెట్టరు, దానివల్ల ఉపయోగం లేదు.
పెట్టరండి అసలు ఎవరు కూడా. అది మయంగా ఈ బోధ ఉంది చూడండి, వాటర్ కూడా మొదలకు కూడా పెట్టవసరం లేదండి. ఈ బోధ అంతా రన్ చేస్తారండి. వాటర్ రన్ చేసినప్పుడు ఈ రూట్స్ లాక్కుంటాయండి ఖచ్చితంగా.
ఉమ్. ఖచ్చితంగా ఆ వేళ్ళు లాక్కుంటాయి లాక్కుంటాయి.
లాక్కుంటాయండి. ఉమ్.
మందు ఏమైనా వేస్తారా?
ఆ, వేస్తామండి వేస్తామండి.
ఎరువులు ఆ,
డిసెంబర్ నెల, ఆ, డిసెంబర్ సెప్టెంబర్ ఆ టైంలో మందు పెడతామండి. చెట్టు మొద ఆ, ఆ.
యూరియా ఇవన్నీ వాడతారంటారా? దానికోసం బలం కాయలు కాస్త
ఆ, చెట్టుకు వచ్చి ఒక ఆరు కేజీల నుంచి ఎనిమిది కేజీల వరకు మందు పెడతారండి.
ఏం వేస్తారండి?
యూరియా వేస్తారండి, పటాస్ వేస్తారండి, అమోనియా.
ఉమ్. పిండి దశలో అంటే శీతాకాలం వచ్చిందనుకోండి, మంచు వల్ల వీటి వల్ల పూత దశలో చాలా వరకు పూత రాలిపోతుంది కదా, అప్పుడు ఆ నష్టం ఈ సంవత్సరం ఎలా ఉంది?
ఆ. నష్టం చాలా ఎక్కువ ఉందండి. కాకపోతే ఏంటంటే అది తెగులు వస్తుందండి.
ఉమ్, ఏం తెగులండి అది?
ఇది అది బూజు తెగులుకి మళ్ళీ వస్తుందండి పూత మీద.
ఉమ్, ఉమ్,
అది ఉన్నప్పుడు ఖచ్చితంగా పోతుందండి. నైంటీ నైన్ పర్సెంటేజ్కి ఒక టూ పర్సెంటేజ్ ఫోర్ పర్సెంటేజ్ ఉంటుంది, కన్మదంతా పోతుంది.
ఉమ్. అప్పుడు ఏం మందు పిచికారి చేస్తారండి?
అక్కడ మ్యాక్సిమం టెక్నీషియన్స్ చెప్తున్న ప్రకారం అయితే బేర్ కంపెనీ వాడిది నెగటివ్ అనేది అది యూజ్ చేయమంటున్నాడండి.
ఓకే,
అది ఎవరు కూడా యూజ్ చేయలేదు ఈ టర్న్, అంటే తెలియలేదు ఎవరికి కూడా.
ఏ ఎందుకంటారు?
ఇది ఎక్స్పెక్టేషన్స్ కాకుండా ఈ సంవత్సరం వచ్చిందండి అది.
ఉమ్. గత ఏడాది గతంలో అయితే ఏ మందులు కొట్టేవారు అంటారు?
గతంలో అంటే మామూలుగా మేము ఎం ఫార్టీ ఫైవ్ ఇట్లా కొట్టేవాళ్ళం అండి మందులు, ఒక దోమ మందు ఒక ఇలాగా.
ఉమ్, ఉమ్,
అలా కాదని ఇప్పుడు టెక్నీషియన్స్ ఏమంటున్నారంటే అండి, ఓన్లీ బేర్ కంపెనీ ఇచ్చేది నెగటివ్ ఒకటి ప్రత్యేకంగా కొట్టండి, వేరే మందు కలపొద్దు, ఆ కొడితే తెగులు అనేది ఆగుతుందని చె- ఖచ్చితంగా చెప్తున్నారండి.
ఉమ్. మామిడికాయలకి చాలా వరకు మచ్చ తెగులు వస్తుంది. ఆ,
మచ్చ తెగులు అంటేనండి అది గాలి వ- గాలి వల్ల వస్తుంది, అంటే నే- నీడపుట్టు వల్ల వస్తుంది, దాని వల్ల ఇప్పుడు వర్షం వల్ల వస్తుంది మచ్చ అనేది.
ఉమ్. ఎక్కువగా బంగినపల్లి మామిడి, మన mogalthur బంగినపల్లి మామిడి ఉందండి. వీటికి ఆ, రైతు నష్టపోవడానికి ప్రధానంగా ఏ వ్యాధులు అంటారు?
వ్యాధుల్లో నష్టపోతానికంటే ఖచ్చితంగానండి బూజు తెగులండి.
ఉమ్.
రెండండి ఖచ్చితంగా సున్నపేను. ఆ, అది కాయ మీద వైట్ కలర్గా వస్తుందండి.
సున్నపేను అది ఎలా ఉంటుందండి? ఉమ్.
ఆ కాయ ఖచ్చితంగా ఎవరు కూడా తీసుకోరండి.
మచ్చ పడిపోతుందా?
ఆ మచ్చ వ- వైట్ కలర్లో వస్తుందండి ముచ్చుకు పైన, అది అలా వచ్చినా కూడా తీసుకోరండి.
ఉమ్, ఉమ్.
ఇంకోటి ఏంటంటే కాయ మీద ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ మళ్ళీ మచ్చ వస్తుందండి, అది కూడా ఎవరు తీసుకోరండి, అది కూడా ఖచ్చితంగా.
మచ్చలు పడతాయి. ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మామిడికాయల్లోని చాలా వరకు కూడా ఈ మచ్చ తెగులు రాకుండాని, అలాగే అదేదో పురుగు ఉంటుంది కదా, పురుగు కోసం దీపాలు అవి పెడతారు.
అది అది మన ఇది పెడుతున్నామండి ఖచ్చితంగా. ఏంటంటే డ్రాప్స్ పెడుతున్నామండి, ఆ డ్రాప్స్లో వచ్చి పడుతున్నాయండి అవి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈ మామిడికాయలన్నీ రాలిపోయినాయి అంటారా?
మొన్న మొన్న వర్షానికి రాలిపోయినాయండి మొత్తం మామిడికాయలు. ఓన్- వెళ్ళవండి, ఏది కూడా వెళ్ళదండి, ఖచ్చితంగా పోతుందండి.
మరి ఎలాగా మార్కెట్కి వెళ్తాయా? ఈ పోతే పోవడమే. అయ్యయ్య లాస్ అండి, చాలా లాస్ ఇవే. ఈ గట్టిగానే ఉన్నాయి కదండి, కొనరా?
గట్టి అంటే కాయ టెంక పట్టలేదండి, ఏ కాయ కూడా టెంక పట్టలేని కాయ టేస్ట్ ఉండదు.
ఉమ్, దేని పనిచేయదు, బాగోదు, ఎవరు కొనరు,
దిగు ఉండదండి, బాగోదండి. ఎవరు కొనరండి. ఇంకా అంతే వేస్ట్ అండి అదంతా.
రైతు నష్టపోవటం అంటే ఇదే.
ఖచ్చితంగా
ఇంకా ఇంకొక నెల కాలం అయితే చక్కగా మంచి రేట్ వచ్చేది.
ఒక ట్వంటీ ఫైవ్ డేస్ వస్తే ఖచ్చితంగా వద్దునండి.
చాలా పోయినాయండి ఇలాగా తోటంతా చాలా పోయింది పాపం. మరి ఇలాంటి నష్టాలు జరిగినప్పుడు మనకి వ్యవసాయ అధికారులు కానీ ప్రభుత్వం కానీ
ప్రభుత్వం అంటే అండి కనీసం ఖచ్చితంగా ఎవరు కూడా చర్యలు తీసుకుంటలేదండి దీని మీద. వస్తారు, కనిపిస్తారు, వెళ్తారు. మామిడికాయ మీద అయితే అసలు ఉండదండి.
అసలు
వ్యవసాయం అయితే ఖచ్చితంగా ఎంతో కొంత ఉంటది, ఉండవండి మామిడికాయ మీద అయితే.
సూచనలు కూడా ఉండవు. ఏ బాబు మీరు ఈ ఇది కొట్టండి, ఇది చెయ్యండి అని చెప్పే పరిస్థితి కూడా లేదు.
ఆ అసలు ఏమి ఉండదండి. మామిడికాయకి అయితే అసలు ఎట్టి పరిస్థితుల్లో జరగదండి అది. ఒక వ్యవసాయంకి ప్యాడీ విషయంలో అయితే ఖచ్చితంగా జరుగుతుంది,
కంపెనీ వాళ్ళు ఏమైనా సలహాలు ఇవ్వటం తప్ప మీకు ఈ పెస్టిసైడ్స్ కంపెనీ వాళ్ళు మీకు వ్యవసాయ అధికారుల నుంచి ఏమీ లేదు.
ఏమీ ఉండదండి. అదంతే తప్పగానండి మనకు వచ్చి ఒకరు ఏమి ఉండదండి.
ఇప్పుడు రెండోది మచ్చ తెగులు అవి రాకోకుండా పైన కవర్ తొడుగుతారు కదా,
అది కవర్ అంటే అండి మనం ఇప్పుడు చిన్న చెట్లు ఉన్నాయి కాబట్టి కట్టుకోవచ్చండి ఖచ్చితంగా. పెద్దట్లుగా ఖచ్చితంగా కట్టుకోవడానికి ఉండదండి, ఆ చాలా కష్టం అండి.
అంటే పైకి ఎక్కి కట్టాలంటే అవ్వదు, కష్టం. ఇలాంటి చిన్న సైజు ఇది ఇది ఎన్ని సంవత్సరాలు ఇది ఎన్ని సంవత్సరాల వయసు అండి?
ఇట్లుగా ఉన్నట్లకి కట్టుకోవచ్చండి. చెట్టు అండి, చెట్టు ఒక ఏడు సంవత్సరాలు అండి.
ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాల వయసు సుమారు. ఈ మొక్క వేసిన కాడి నుంచి కాపుకు మూడు నాలుగు సంవత్సరాలు కాపుకు వస్తుంది.
అవునండి అవునండి, రాదండి.
అదైనా హైబ్రిడ్ రకం అయితే నేను మామూలు దేశవాళీ అయితే రాదు, దేశవాళీ అయితే టైం పడుతుంది, పది సంవత్సరాలు పడుతుంది.
పది సంవత్సరాలు పడుతుందండి ఖచ్చితంగా.
ఈ మూడేళ్ళు నాలుగేళ్ళు రైతు భరించాల్సిందే ఖర్చు అంతా, ఏ రూపాయి లాభం రాదు, పెట్టుబడి పెట్టడమే.
ఖచ్చితంగా అంతేనండి, రూపాయి ఉండదండి. పెట్టుబడి పెట్టాలి అంతేనండి.
ఆ పెట్టుబడులు అయినా కనీసం ఏం లోన్లు ఇస్తారా?
ఏం లోన్ ఏమి ఉండదండి అసలు. మ్యాంగో మీద అసలు కనీసం వన్ పర్సెంటేజ్ కూడా ఏది లోన్ ఏ బ్యాంకు ఇవ్వదండి, ఇది ఏ అధికారులు చేయరు, ఏమీ ఉండదండి.
అయితే మ్యాంగో కూడా ఈ ఇప్పుడు మొగల్తూరు మామిడి ఉందండి, మొగల్తూరు మామిడి వరకు స్థానికంగానే మార్కెట్ అంటారా లేకపోతే ఎగుమతికి అవకాశం ఉందా?
అది ఎగుమతి చాలా గట్టిగా ఉంటుందండి. ఎక్స్పోర్టింగ్ అవుతే చాలా గట్టిగా వస్తుందండి.
ఎక్కడెక్కడికి ఎక్స్పోర్ట్ అవుతుందండి ఇది?
ఇది ఢిల్లీ వెళ్తుందండి, ముంబై వెళ్తుంది, హైదరాబాద్ వెళ్తుంది, కర్ణాటక ఇక్కడ నుండి
ఇక్కడి నుంచి లారీల మీద పట్టుకెళ్తారు
లారీ మీద వెళ్ళిపోతాయండి.
ఎక్స్పోర్ట్. అంటే రైతులే ఎక్స్పోర్ట్ చేస్తారంటారా, అక్కడి నుంచి వ్యాపారస్తులు ఎవరిని వస్తారు?
ఎక్స్పోర్ట్ అండి. లేదండి, అక్కడ నుండి వ్యాపారస్తులు వస్తారండి. వచ్చి కాయని చూసుకొని మొత్తం అంతా క్వాలిటీ చూసుకుని చెక్ చేసుకొని అప్పుడు బేరం ఆడుకొని మన దగ్గర తీసుకుపోతారండి.
మీరు లీజ్ రైతు అండి లేకపోతే లీజు రైతు?
లీజేనండి.
మరి కౌలు రైతు అంటే పాపం లీజులు ఎలా ఉన్నాయండి ఇప్పుడు?
లీజ్ అంటే ఇప్పుడు ఎకరం అంటే చెట్లు ఒక నలభై చెట్లు అట్లా ఉన్నాయనుకోండి ఎకరానికి. సైజు ఒక పదిహేను సంవత్సరాలు అట్లా వచ్చిందంటే ఒక ఎయిటీ థౌజండ్ నైంటీ థౌజండ్ వరకు ఉందండి ఎకరానికి.
ఎకరానికి ఫుల్ లీజు మొదట్లోనే ఇచ్చేయాలండి అలా?
అంటే ఒక్కొక్క రైతు ఏంటంటే ఫుల్ లీజ్ ఖచ్చితంగా ఫస్ట్నే తీసేసుకుంటాడండి. ఆ తీసుకున్న రైతు మనకు సమాధానం కూడా చెప్పడు, పోయిందంటే నాకు తెలీదు అని అంటారు.
ఏమే
ఒక్కొక్క రైతు అయితే ఖచ్చితంగా ఇస్తాడండి, మీకు పోయినాయి కదమ్మా డబ్బులు, మీకు ఎదరికి ఖచ్చితంగా మీకు వస్తాయి, మీరు పాడు చేసుకోవద్దు అని మనకి ఇస్తాడండి ఛాన్స్, బై ఛాన్స్.
అంతేలేండి. ఇప్పుడు ఏమైనా కౌలు రైతు అయితే తీవ్రంగా నష్టపోతాడు.
ఖచ్చితంగా నష్టపోతాడండి.
ఒకవేళ ఇన్సూరెన్స్లు వచ్చినా
ఇన్సూరెన్స్ అసలు ఖచ్చితంగా ఎప్పటి వరకు కూడా ఇన్ని సంవత్సరాల నుండి ఒకసారి ఒకసారి కూడా ఇన్సూరెన్స్ వచ్చింది లేదండి, ఏది కూడా లేదండి.
లేదు.
రెండోదండి, ఇప్పుడు కౌలు రైతు మీరు ఈ ప్రభుత్వం ఏదన్నా ఏ ప్రకృతి వైపరీత్యాలు జరిగి గాలి తుఫాన్లు అవి వచ్చినప్పుడు పంటల నష్టం కింద మామిడికి ఇంత నష్టం జరిగింది, వరికి ఇంత నష్టం జరిగింది అంటారు. వరి నష్టాన్ని అంచనా వేసేస్తారు, ఇచ్చేస్తారు. మామిడి నష్టానికి కూడా అటువంటి ఇస్తున్న సందర్భంలో ఒకవేళ ఇచ్చారే అనుకోండి, కౌలు రైతుకైతే రాదు.
ఖచ్చితంగా అండి. అది ఏంటంటే అండి, కౌలు రైతు ఒక ఓనర్ అనే ఉంటాడండి. ఒకవేళ కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉండరు.
పోలే ఆడు నష్టపోయాడు కౌలు రైతు, వాడికి ఇద్దామని ఎవడో ఎవడో తప్ప వందకు ఒకడో ఇద్దరు ఉంటారు, అంతే తప్ప ఎవరు ఎవరు.
ఆ! అవునండి. అవునండి. ఎవరు ఇవ్వరండి.
ఈ రంగం అయితే మీకు ఎలా ఉందంటారు?
రంగం అంటే అండి, మాకు ఒక ఒక సంవత్సరం వచ్చిందంటే నాలుగు సంవత్సరాలు వెనక్కి వెళ్తున్నామండి మేము.
కానీ దీని మీద ఎందుకు మరి ఎక్కువ మక్కువ చూపుతున్నారంటారు మీకు?
మక్కువ అంటే అండి, మాకు ఇంకో ఆధారం లేదండి. ఒక ప్యాడీ, ఒక వ్యవసాయం, ఒక ఇది మామిడి అండి. సీజన్‌కి ఒక వ్యాపారం. ఆ! అట్లా చేస్తా ఉంటామండి. ఒక సీజన్ కాకపోతే వేరే సీజన్‌లో మేము రెన్యూవల్ చేసుకుంటూ ఉంటామండి.
అదేనండి. ఏమైనా కానీ మీ పేరేంటన్నారు?
శ్యామ్.
శ్యామ్ గారు, మామిడి రైతులు పరిస్థితి దారుణంగా ఉందని చెప్తారు మీరు చెప్పిన దాన్ని బట్టి.
చ అవునండి. ఖచ్చితంగా అండి.
సుమారు మన మొగల్తూరులో ఎన్ని వందల ఎకరాల సాగు ఉంటుందంటారు?
ఇంచుమించుగా ఒక ఎనిమిది వందల నుండి తొమ్మిది వందల వరకు ఉంటదండి.
నైన్ తొమ్మిది వందల వెయ్యి ఎకరం అనుకోండి. ఇంకా వెయ్యి ఎకరాల్లో ఈ సాగు జరుగుతుంది అది.
ఖచ్చితంగా. హ్మ్. ఖచ్చితంగా అండి.
మనం ఇప్పటి వరకు కూడా శ్యామ్ అనే యువరైతుతో మాట్లాడాం. ఇప్పుడు మన ముందు ఏడుకొండలు గారు ఉన్నారు. ఈయన కూడా యువరైతే, ఈ తోట ఈయందే. అయితే వ్యవసాయం ఎలా ఉందే, సాగు అదే మామిడి సాగు ఎలా ఉందనే దానిపై అడుగుతా. నమస్కారం అండి. ఏంటి మరి అందరూ కూడా ఇక్కడ చూస్తే ఎవరైతులే కనిపిస్తున్నారు, ఎలా ఉందంటారు ఈ రంగం?
ఈ ఒట్టి మామిడి తోటలు అయితే ఫస్ట్ పూతలు అయితే బాగా పూసినాయండి. తర్వాత ఇంకా మొత్తం వదిలేసినాయి. మంచు వల్ల దేని గురించి అన్నది ఏం అర్థం అవ్వలే.
దెబ్బతింది. మరి అప్పుడు ఏమి స్ప్రే చేయలేదా?
మన్ స్ప్రే మట్టుకి అసలు పదిహేను రోజులు పదిహేను రోజులు చేస్తానే ఉన్నాం, పూతలు మాడిపోయినాయి.
ఇప్పుడు మామిడి సాగు వాస్తవంగా మీకు ఎంత ఎన్ని నెలలు ఉంటుందండి? పూత పూసిన కానించి కాయ కోసే వరకు ఎన్ని నెలలు?
ఏంటండి పో మొత్తం ఆరు నెలలు వస్తుందండి.
ఆరు నెలలు. ఈ ఆరు నెలల కాలంలో రైతులు, కౌలు రైతులు కావచ్చు, ఎవరైనా కానీ కూలి పని ఖర్చులు ఎంత అవుతాయి అంటారు ఒక ఎకరానికి?
కూలి పనికి వచ్చారండి ఎకరానికి వచ్చి ఒక ఇరవై వేలు అవుద్దండి.
ఇరవై వేల వరకు అవుతుంది. పెట్టుబడులు మందులు అయితే ఏంటి, ఇంకా
మందులు ఇవన్నీ మొత్తం వస్తే ఎకరానికి అరవై వేలు అవుతుంది.
అరవై వేలు అరవై వేలు ఖర్చు అవుతుంది ఫస్ట్ నుంచి మొత్తం ఓవరాల్గా కాయ కోసే వరకు
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి వచ్చాను. ఎకరం తోట ఉందంటే లక్ష రూపాయలు తక్కువ లేదు.
లక్ష రూపాయలు అవుతుంది. కానీ ఎన్ని టన్ను ఎన్ని టన్నులు వస్తుందండి దిగుబడి?
కొనుబడి రైతు దగ్గర మామూలుగా ఫుల్గా కాస్తే ఎకరానికి వచ్చి ఐదు టన్నులు అవుద్దండి.
ఐదు టన్నులు. టన్ను ఎలా ఉంటుందండి రేటు?
టన్ను అంటే అప్పుడు రేటు రేటు ఫుల్గా బాగుంటే యాభై వేలు దాటలేండి మొగల్తూరులో.
రేటు బాగుంది అనుకోండి, ఏనా అన్ని ఖర్చులు పోను ఏనా ఒక లక్ష రూపాయలు మిగులుతుందా?
మా వాతావరణం బట్టి అండి. వాతావరణం బాగుంటే మిగులుతుందండి.
అదే వాతావరణం బాగుంటేనే మాట్లాడుకుంటున్నాం మనం.
వాతావరణం బాగుంటే మిగులుతుందండి. ఆ టయానికి వానలు మే ఇప్పుడు మే నెలలో వాన వచ్చింది అనుకోండి, పురుగు వచ్చేసి పోతున్నాయి.
మీరు కౌలు రైతు కదా, మరి ఎకరానికి లీజు కూడా ఉంటుంది కదా?
లీజు అండి.
లీజు ఎంత ఉంటుంది?
లీజు అయితే మామూలుగా మనకి యాభై వేలు అలా ఉంటుందండి.
యాభై వేలు దాకా ఉంటుంది. తను మూడు లక్షల వరకు ఇంచుమించు అయిపోతుంది.
అయిపోతుందండి.
పెట్టి పురుగు మందులు అవి ఇవి కూడా.
పురుగు మందులు అయితే పది కోటల దాకా వస్తుందండి.
ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి ఇది.
ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి, ఫుల్ క్వాలిటీయే.
మీరు ఎన్నాళ్ళ నుంచి ఈ మామిడి సాగులో ఉన్నారు?
మేమైతే ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాండి. మనకు తెలిసి ముప్పై రెండు సంవత్సరాలు మాకు తెలిసినప్పటి నుంచి మామిడికాయలు చేస్తున్నాం, ఊహ తెలిసినప్పటి నుంచి కూడా.
అంతే, మామిడికాయలే సాగు. ఇప్పుడు అంతా బాగుందండి. వ్యవసాయానికి అయితే ఒక గిట్టుబాటు ధర ఉంది, ప్రభుత్వం యొక్క అండ ఉంది, ఇన్సూరెన్స్లు ఉన్నాయి. ఏదైనా ప్రకృతి వైపరీత్య ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి అనుకోండి, వర్షం గాలి, మొన్న గాలి వచ్చింది, ఇందాక చూసాం, కాయలన్నీ రాలిపోయినాయి.
దీనికి ఏం రావట్లేదండి.
అవి ఎందుకు పోయింది?
రాలిపోయాయండి.
నష్టమే.
దానికి మించి మనకి
ఇంకో ఇంకొక ఇరవై రోజులు ఆగితే మీకు పంట వచ్చింది.
మామిడికాయలకి ఇంకా అలా రాలిపోయినా గవర్నమెంట్ ద్వారా అయితే ఏం రాదండి.
ఎందుకు లేదంటారు ఇలా స్థిరంగా మార్కెట్?
మా
ఇది కూడా కమర్షియల్ సాగే కదా ఇది, మామిడి కూడా.
తో తోటలు ఇంకా ఎక్కువైపోయినాయి. క్వాలిటీ ఉంటే ఏమైనా ఉంటుంది, క్వాలిటీ లేదా ఏమి ఉండట్లేదు.
అంటే క్వాలిటీ అన్క్వాలిటీ కాదండి, అసలు రైతు వైపు రైతుకి ప్రభుత్వం కూడా కల్పించాల్సిన అవసరం.
మామిడి తోటల విషయంలో అయితే అసలు రైతుకి ఏం లేదండి.
అసలు ఏమి ప్రతిఫలం లేదు, నష్టపోతే నష్టపోవటం.
అస్సలు నష్టపోతే నష్టపోతామండి.
అయినప్పటికీ మరి ఈ రంగం మీద ఎందుకు ఆధారపడ్డారు మీరు?
మా ఇంకా అలా అలవాటు అయిపోయిందండి. ఇంకా ఇంకా మేము ఇంక మానలేం.
మానలేరు, ఇదే చెయ్యాలి ఇంకా.
ఇంక పోనా వచ్చినా ఇంకా అది కసి చెయ్యాలన్న కసి, ఇంకా అలా చేస్తాం.
మా వాళ్ళు
పోయింది కదా ఇంక ఎందుకు మానేద్దాం అని అనుకోం. ఇంకా అలా వాళ్ళు అలా చేస్తారని ఎప్పుడు ఇంకా వాళ్ళు మానరు అసలు.
మీ నాన్నగారు వాళ్ళు కూడా చేసేవారండి. ఇది తరతరాల నుంచి ఇది ఒక
ఇంకా వస్తుంది ఇప్పుడు ఏడు ఫోన్ ఫోన్లో వచ్చి ఏడికి వస్తుంది ఇంకా అన్న దేవం మీద ఇంకా అలా ఉంటాం ఆశ మీద.
అంతే ఆశ. ఆశ పోతే ఈరోజు సంవత్సరం పోయింది, నెక్స్ట్ ఇయర్ కన్నా మిగులుతుందేమో ఆశ.
మనకి ఇది మామూలుగా గాలి వ్యాపారం అండి. ఇది వచ్చేద్దని పర్ఫెక్ట్గా ఏం చెప్పలేం.
గాలి
వస్తే లాటరీ లాంటిది వస్తే వస్తుంది, లేకపోతే పోద్ది.
గాలిలో వ్యాపారం.
గాలి వ్యాపారం ఇది.
మరి మనకి ప్రభుత్వం వైపు నుంచి నిజంగా అయితే మీరు మామిడి రైతుగా ఉన్నారు, ఏం కల్పించాలంటారు నిజంగా అయితే మా రైతు బాగుండాలంటే?
రైతు బాగుండాలంటే మనకు కవర్లు వచ్చినాయండి. పోనీ మామిడి తోటలకి సంబంధించి ఏమైనా రేట్ ఏమైనా తగ్గించేస్తే పోనీ ఇలా కట్టుకునేది ఏమైనా కవర్ చేసుకుంటే ఏమైనా మిగులుతుంది.
కవర్లు అంటే ఈ మామిడికాయకి మచ్చలు రాకుండా కడతారు అదంటారు.
అయ్యండి. మనకేమి
అంటే మీ చిన్న తోట కాబట్టి కట్టుకోగలరు, పెద్ద తోటలో
మన గవర్నమెంట్ ద్వారా కూడా ఏమి ఉండలేదండి అసలు.
అవి కొనుక్కోవడమే.
కవర్ కొనుక్కోవడమే.
ఎంత ఉంటుందండి కవర్ అది?
కవర్ అంటే ఎక్కువ తీసుకుంటే రెండు రూపాయలు లేదా రెండున్నర.
అబ్బా, మూడు రూపాయలు ఒక వన్ టైం ఉపయోగపడుతుంది అంతే కదా, మళ్ళీ మళ్ళీ వాడుకోవటానికి లేదు.
వన్ టైం అండి, ఇంక పని అవదండి. మన గవర్నమెంట్ ద్వారా అయితే మామిడి చెట్లకి ఏ విధంగా ఏమి వచ్చేది ఏమి లేదు అసలు.
మీకు అసోసియేషన్ ఏముండదండి? మామిడి రైతుల అసోసియేషన్ అట్లాంటిది. ఇప్పుడు ఆక్వా రైతుల అసోసియేషన్ ఉంది, వరి రైతులకు కూడా రైతు సంఘం ఉంది.
ఇంక దీనికి ఏం పెడతామండి, అసలు ఏం లేదండి.
దీనికి ఏం లేదంటారు అసలు? ఓ ఈ ఎకరాలు సాగు చేస్తున్నప్పుడు కనీసం రైతు
దీనికి సంబంధించి ఇంకా అసలు మనకి ఎవరు ఏమి ఎప్పుడు ఏం పట్టించుకుని ఎవరు రాలా అసలు ఏం మాట్లాడాల వీటి గురించి.
పట్టించుకుని దాఖలాలు లేవు.
ఇంకొస్తే వచ్చినట్లు లేదా పోనట్టు అంతే.
అదేలేండి. అది మొత్తానికైతే మామిడి రైతులు చెప్పేది ఒకటే, వీరు నోరంతా తీపి చేస్తారు, అందరికీ కూడా మొగల్తూరు మామిడి రుచి చూపిస్తారు. వీరి జీవితాల్లో మాత్రం చేదే మిగిలింది. ఎందుకంటే ఒక ప్రభుత్వం వైపు నుంచి కానీ మరో వైపు నుంచి కానీ ఎటువంటి సహకారం లేదు. అన్ని వ్యవసాయదారులకు వరి రైతుకు ఉన్న గిట్టుబాటు ధర ఈ రంగంలో కూడా లేదు. కావటానికి ఈ మొగల్తూరు మామిడి ఎంతో ఫేమస్ అయినప్పటికీ రైతుల కళ్ళల్లో మాత్రం నీటి చారికలు చల్లారటం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం వీరి కష్ట నష్టాల్లో చేదోడు వాదోడుగా ఉంటే ఈ రంగం మరింత పురోభివృద్ధి చెందుతుందనటంలో ఎటువంటి సందేహం లేదు. మరి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం, నాయకులు కూడా ఆ దిశగా చర్యలు తీసుకుంటే బాగుంటుందనేది మనం చెప్పే మాట. ఇది ఈ ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe, like and share.